నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ పోలా విజయబాబు, ఈ విజయబాబు గారు మన సోషల్ మీడియాలో బండబూతులు, పచ్చిబూతులు, ఆడవాళ్ల మీద మార్ఫింగ్లు చేసే వైఎస్ఆర్సీపీ సైకో ముఠా మీద తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపి కేసులు పెట్టడాన్ని ఎవరు వాళ్ళు కూడా సోషల్ మీడియా సైకో రాక్షసులు అనమాట. varra ravindra reddy కానీ, ఇంటూరి రవికిరణ్ కానీ, పెద్దిరెడ్డి సుధారాణి కానీ, బాబుల్ తుమ్మ అని కానీ చాలామంది ఉన్నారు. ఒక సైకో ముఠా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించిన పాము పాలు పోసి పెంచినట్టు పెంచారు వీళ్ళు వాళ్ళందరినీ. వాళ్ళ మీద తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ ఉక్కుపాదం మోపుతుంది. posani krishna murali కానీ, ram gopal varma కానీ వీళ్ళందరూ కూడా అదే బాపుతారు. సో దాన్ని వ్యతిరేకిస్తూ ఈయన హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఈ సోషల్ మీడియాలో భావ ప్రకటన స్వేచ్ఛ మీద వీళ్ళు ఉక్కుపాదం మోపుతుంది అని. అది జడ్జి గారు చూసి, నీకు అసలు సిగ్గు ఉండాలయ్యా, ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు పెట్టిన పోస్టులు ఏంటి, మమ్మల్ని కూడా తిట్టారు వాళ్ళు, మా మీద కూడా పోస్టులు పెట్టారు, ఆఖరికి బండబూతులు తిట్టారు వీళ్ళందరూ. ఇంకా చాలామంది దొరకలేదు, వాళ్ళ కోసం ఇంకా మేము సెర్చ్ ఆర్డర్స్ ఇచ్చాము. వాళ్ళని ఎవరిని జగన్మోహన్ రెడ్డి పాలనలో పట్టుకొని కూడా పట్టుకోలేదు, మాకు సరెండర్ కూడా చేయలేదు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళ మీద ప్రభుత్వం మంచి కార్యక్రమం చేస్తుంది, కేసులు పెడుతుంది. నువ్వు ఈ తప్పుడు సమాచారం మా కోర్టుకి ఇచ్చి నువ్వు తప్పుడు పిటిషన్ ఒకటి ఫైల్ చేసినందుకు నువ్వు 50,000 తెచ్చి ఇక్కడ ఫైన్ కట్టు అని చెప్పి కోర్టు అతని మీద ఆర్డర్ వేసింది నిన్న. ఏం చెప్తారు దీని మీద విజయ్ బాబు?
Yes sir.
So ఇంకొకటి పోలా విక్రమ్ అని చెప్పి ఒక ఆయన ఉన్నారు, ఆయన ఈయనకి సొంత బ్రదర్ అవుతారు. సో వీళ్ళిద్దరూ అసలు ఏంటి?
మీరు అడిగినటువంటి ప్రశ్నలో మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, ఆయన పోలా విజయ్ బాబు హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసి మొట్టికాయలు తిని 50,000 రూపాయలు జరిమానా కట్టాల్సినటువంటి పరిస్థితి ఆయన స్వయంగా తెచ్చుకున్నారు.
విజయ్ బాబు పనిష్మెంట్ వేయించుకున్నారు కోర్టులో,
ఆయన స్వయంగా తెచ్చుకున్నారు సార్. ఇప్పుడు ఈ పోలా విజయ్ బాబు ఆయన ఒక ప్రస్థానము, దాని తర్వాత అంటే ఆయన చేసేటువంటి పని సార్, మామూలుగా ఎవరైనా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఆయన చేసేటువంటి పని ఒకసారి మనం మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేయాలి. రెండు, ఆయన ఎందుకు వెళ్ళాడు హైకోర్టుకు, ఎందుకు దాఖలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు హైకోర్టు సీరియస్ అయ్యి అన్నీ 50,000 రూపాయలు జరిమానా కట్టి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మూసుకొని
మనం మాట్లాడకూడదు సార్, మనకంటే పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకంటే సభ్యత సంస్కారం ఉంటుంది.
ఓకే. పెద్దవాళ్ళు ఏం లేదండి, అందరూ జీతానికి అమ్ముడుపోయిన వాళ్ళు అంతే.
వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనము కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నాము కాబట్టి సభ్యత సంస్కారము క్రమశిక్షణ అనేది ఆటోమేటిక్గా అది వస్తుంది కాబట్టి ప్రజల్లో, ఆ ప్రజల్లో నేను ఒకరిని కాబట్టి మనము సభ్యత సంస్కారము చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, వ్యక్తిగతంగా ఎప్పుడు పోవద్దండి, విధి విధానపరమైనటువంటి నిర్ణయాల మీద మాత్రమే మాట్లాడండి అని చెప్పి చెప్తారు.
ఓకే ఓకే ఓకే
సరే, ఆ మాటను మనం గౌరవిస్తూ ఆ మాటను మనం పాటిస్తూ మనం మాట్లాడుకున్నట్లయితే పోలా విజయబాబు ఇతను 2024 ఎలక్షన్లకు ముందు తెలుగుదేశం పార్టీలో టికెట్ అడగడం జరిగింది.
2014కి ముందే అడిగాడు.
2014 అడిగాడు, 2019 అది జరిగి అది కంటిన్యూ Process.
Continue. Okay okay okay.
నేను గతం గతహ సార్, ఇప్పుడు జరిగిండేది మనం మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీలో టికెట్ అడగడం జరిగింది. సరే, అక్కడ కుదరలేదు. సరే భయ్యా, నువ్వు పోలా విజయబాబు అనేటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నావు, నువ్వు చేసినటువంటి సేవలేంటి, ప్రజా జీవితంలో ప్రజా జీవితానికి నువ్వు ఎంత మేర నీ సేవలు వినియోగించావు? రాజకీయం అంటే వ్యాపారం కాదు, సేవ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నమ్మేటువంటి సిద్ధాంతము. మరి ఆ సిద్ధాంతంలో నీకు ఇంటూ మార్కు పడింది. సో అక్కడ నీకు ప్లేస్ దక్కలేదు. సరే, నెక్స్ట్ ఎక్కడికి వచ్చావు? పొత్తులో ఉన్నారు కాబట్టి జనసేన గౌరవనీయులు Pawan Kalyan గారి యొక్క పార్టీలో చేరడానికి పావులు కదపడం జరిగింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంబడే గ్యాప్ గుళ్ళ టైం కూడా ఇవ్వలే ఆయన. సరే, వెళ్తే అక్కడ కూడా రాజమండ్రి టికెట్ ఆశించడం జరిగింది.
అప్పుడు టీవీలో డిబేట్లో కూడా జనసేన తరపున మాట్లాడేవాళ్ళు. అప్పుడు
జనసేన తరపున మాట్లాడేవారు, అన్నీ చేసేవారు. సరే, ఈ పోలా విజయబాబు అనేటువంటి వ్యక్తి Pawan Kalyan గారు కూడా తీసుకున్నారు రిపోర్టు. ఇతను ప్రజా జీవితంలో ఎంత మేర ఉన్నారు, ప్రజల యొక్క ఆదాయ ప్రమాణాలు, జీవన ప్రమాణాలు ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేశారనేది ఒకసారి రిపోర్టు తెప్పించుకోవడం జరిగింది. తెప్పించుకున్న తర్వాత అక్కడ కూడా ఇంటూ మార్కు పడడం జరిగింది.
అసలు ఆయన ఎవరో ఇప్పటి వరకు నాకు తెలియదు, నాకు కూడా తెలియదు.
ఎస్ సార్, నేను నెక్స్ట్ అక్కడికే వస్తున్నాను. ఈ పోలా విజయబాబు అనేటువంటి వ్యక్తి చాలామందికి తెలియదు. ఇక అటు నుంచి వస్తే నెక్స్ట్ ఏమైంది, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వము దేశంలో ఏ పార్టీకి రానటువంటి మెజారిటీతో గవర్నమెంట్ను ఫామ్ చేయడం జరిగింది. సరే, మరి నేను అక్కడితో ఉంటే నా జీవితాన్ని నేను కోల్పోతాను, నా ఆదాయ ప్రమాణాలు నేను పెంచుకోవాలి కదా, ప్రజల గురించి నాకెందుకని ఒక ఆలోచనకు వచ్చారో ఏమో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సేవకుడిగా మిగిలిపోయాడు పార్టీకి.
ఓకే, చివరికి ప్రస్థానం వైఎస్ఆర్సీపీ.
ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సేవకుడిగా మారినటువంటి పరిస్థితి. సేవకుడు అంటే మీకు తెలుసు కదా సార్, వైఎస్ఆర్సీపీ పార్టీలో సేవకులు ఏ విధంగా చేస్తారు,
సేవకులు అంటే కూలీలు.
అది మీరు ఏదైనా అనుకోవచ్చు సార్, అది మీరు ఏదైనా అనుకోవచ్చు.
ఓకే
ఇంకా అది ప్రజల యొక్క ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ విచక్షణ జ్ఞానాన్ని మనం వదిలివేయాలి.
ఓకే.
సరే, ప్రజలు ఏమంత అమాయకులు కాదు కదా సార్, ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తారు. మరి తీసుకున్నటువంటి వ్యక్తి అమరావతి హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ వ్యక్తి, ఇతను ఎంత జీతం సంపాదిస్తారు, ఇతని జీతం కాకోకుండా ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులపైన యొక్క జీతం తెచ్చిన డబ్బుతో ఆధారపడి బతుకుతాడా, లేదు అది చాలక ఇక్కడ బతకలేక అమరావతికి వచ్చి అమరావతి అనే ఒక ప్రాంతం మీద విషం కక్కుతూ ఆ రైతుల యొక్క ఉసురు ఆదాయంగా మార్చుకొని బతికేటువంటి వ్యక్తి ఈ పోలా విజయ్ బాబు.
హ్మ్. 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 ఓకే.
నాకు కూడా తెలియదు సార్, ఇతను మొన్నటి వరకు ఎవరో కూడా నాకు తెలియదు.
హ్మ్.
గౌరవ హైకోర్టు న్యాయస్థానం, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం సీరియస్ అయ్యి మొట్టికాయలు వేసిందంటే ఎవరా అని ఈ వ్యక్తి సెర్చ్ చేస్తే ఇతని గురించి తెలిసినటువంటి సందర్భం ఇది.
హ్మ్. హ్మ్.
సరే, ఇదే ఇతని కుటుంబంలోనే ఇంకో అతను ఉన్నాడు సార్, మీరు ఇందాక చెప్పారు పోలా విక్రమ్ అని చెప్పేసి.
ఓకే. హ్మ్. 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 ఎస్.
తెలుగుదేశం పార్టీ తరపున వాయిస్ వినిపిస్తూ ఉంటాడు ప్రజలకి,
జనరల్‌గా న్యూట్రల్‌గా ఉంటారాయన.
న్యూట్రల్గా ఆయనకున్నటువంటి అభిప్రాయాలు ఒక విశ్లేష కూడా ఏబిఎన్ డిబేట్లో ఏబిఎన్ చంద్రికా గారితోనూ ఏబిఎన్ వెంకటకృష్ణ గారితో డిబేట్లో
విశ్లేషకుడు. హ్మ్. ఎవరు కరెక్ట్, ఎవరు మంచివారు అనేది కరెక్ట్‌గా విశ్లేషణ చేస్తారాయన.
పాల్గొంటా ఉంటారు.
హ్మ్.
ఇతని పేరు అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
పోలా విక్రమ్ గారంటే చాలామందికి ఏబిఎన్లో కూర్చుంటారు కాబట్టి ప్రజలు కూడా ఎక్కువ ఏబిఎన్, ఈటీవీ, TV5 చూస్తారు కాబట్టి సో జనాలకు తెలుసు పోలా విక్రమ్ అనేటువంటి వ్యక్తి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అతని గురించి పక్కన పెడితే ఇప్పుడు రెండో అంశం, ఎందుకు మనం ఇతని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా ఇతను ఏం చేశాడంటే సోషల్ మీడియాను వేదికగా చేసుకొని అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టే వాళ్ళపైన కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపి క్రమశిక్షణా చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యంలో భాగంగా ఇతను వీళ్ళ మీద కేసులు పెట్టడం సమంజసం కాదు, ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి ఇది ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైకోర్టు మా సమయాన్ని నువ్వు వృధా చేస్తావా, జడ్జీలమైన మేమే గతంలో మాపైనే అసభ్యకరమైనటువంటి పోస్టులు సైకోలు అని మీరు అన్నారు కదా, సోషల్ మీడియా సైకోలు, ఏ పార్టీ అయినా కార్యకర్తలు మనం అనకూడదు సార్, అది గౌరవించాలి.
హ్మ్. సైకోలు. సోషల్ మీడియా సైకోలు. హ్మ్. హ్మ్. యెస్.
సోషల్ మీడియాలో సైకోలు ఇళ్లలో కూర్చొని పని పాట లేకుండా ఉండేటువంటి వీళ్ళు వికృత చేష్టలు, వీళ్ళ పైశాచికత్వము మొత్తం అన్నీ ఆ సోషల్ మీడియా వేదికగా పెట్టడం జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇటువంటి వారిపైన చర్యలు తీసుకున్నందుకు కానీ ఇతను వీళ్ళ తరపున హైకోర్టుకు వెళ్ళడం జరిగింది.
వకాలత్తు చేస్తాడు.
అది ఏంటి, ఈయన వ్యక్తిగత, ఇప్పుడు పిల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉంటుంది, ప్రైవేట్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. విశ్లేషణ ఉంటది.
ఇతను ఏం చేశాడు, దాన్ని ఇతని ఇంట్రెస్ట్ లిటిగేషన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏమయ్యా, నువ్వు ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా ఏది ఏ అంశాన్ని హైకోర్టు ముందుకు తీసుకురావాలో తెలుసుకున్నటువంటి వ్యక్తి నువ్వు మా సమయాన్ని వృధా చేయడమే కాకోకుండా నువ్వు దీన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా ఎలా తెస్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటువంటి సైకోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్ట్లీ ఫోన్స్, ఎలక్ట్రానిక్స్ వస్తువులు వాడుతూ ఉన్నారు.
హ్మ్.
ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఎలా దాఖలు చేయాల్సి ఉంటుంది, ఎవరి కోసం ఇది రావాల్సి ఉంటుందని హైకోర్టు చెప్తూ ఏమని చెప్పింది సార్? సమాజంలో చాలామంది ప్రజలు అంటే సింహభాగమైనటువంటి ప్రజల యొక్క సమస్యను తన బాధను చెప్పుకోలేనటువంటి వారి పట్ల వాళ్లకు ప్రతినిధిగా నువ్వు ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేస్తే అది హైకోర్టు కన్సిడర్ చేస్తుంది, గౌరవ హైకోర్టు న్యాయస్థానం కన్సిడర్ చేస్తుంది.
ఈ సందర్భంగా కోర్టు sri reddy మాటలు, borugadda anil kumar మాటలు, varra ravindra reddy పోస్టులు ఇవన్నీ కూడా ఉటంకించారంట కోర్టులో.
ఎస్ సార్, అవన్నీ చెప్తూనే ముందు ప్రజా ప్రయోజన వ్యాజ్యము ఎందుకు దాఖలు చేయాలి, ఎలా చేయాలి, ఏ పర్పస్ మీద చేయాలనేది మొట్టికాయలు వేసి చిన్నపిల్లోడికి చెప్పినట్టు మరీ చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
నువ్వు మరలా కానీ ఇలానే వచ్చినావని చెప్పేసి అంతటితో ఆగుకోకుండా 50,000 రూపాయలు జరిమానా
ఎస్.
ఏది లా సెక్యూరిటీ అథారిటీలో జమ చేసి వెళ్ళు, అది 50,000 రూపాయలను కూడా దివ్యాంగులకు ఉపయోగించనని కూడా ఆదేశం ఇచ్చినటువంటి పరిస్థితి.
ఇచ్చారు.
మరి ఇది సార్, ఈ పోలా విజయ్ అనేటువంటి వ్యక్తి వల్ల ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇటు లేకపోతే ప్రజా ప్రయోజనం అంటే ప్రజా ప్రయోజనాల దృష్టి ఏ పోరాటం అతనికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించినాడు, జనసేన పార్టీలో టికెట్ ఆశించి భంగానికి గురయ్యాడు. ఎందుకు భంగానికి గురయ్యే పరిస్థితి వచ్చిందో ఇప్పుడు ఈయన దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యం బట్టి చూస్తాను ఖచ్చితంగా మనం అనుకోవచ్చు కదా సార్, ఎందుకు అక్కడ తిరస్కరించారు ఇతను అనేది.
ఎస్.
ఏ అంశాన్ని కోర్టుకు ముందుకు తీసుకోపోవాలో కూడా తెలియనటువంటి వ్యక్తి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తే ఇంకా ప్రజలకు ఏం మేలు చేకూరుస్తారు సార్ ఇతను అని తెలుగుదేశం పార్టీ భావించింది, జనసేన పార్టీ భావించింది, హైకోర్టు కూడా భావించింది. ఇంకా నువ్వు ఇంకోసారి నువ్వు ఇలానే కోర్టుకు వస్తే అని చెప్పేసి కూడా ఈసారి సీరియస్గా పరిగణించాల్సి ఉంటుందని చెప్పేసి సీరియస్ అయినటువంటి పరిస్థితి.
ఇదే పోలా విజయ్ బాబు, పోలా విక్రమ్ గారు, వీళ్ళిద్దరి మధ్యన ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు?
డిఫరెన్స్ ఏముంది సార్, ఆయనే చెప్తున్నాడు.
ఇద్దరు ఒకే కడుపున పుట్టారు.
ఎస్ సార్, నేను అంటున్నది ఏంటంటే మన చేతికి 5,000 ఉన్నాయి. ఇప్పుడు రావణ రాజ్యంలో ఉన్నటువంటి విభీషణుడు రాముడి పక్కన చేరి ధర్మం వైపు పాటుపడ్డాడు. రామరాజ్యంలో ఉన్నటువంటి కైకేయి స్వార్థ బుద్ధితో తన పుత్రులకే జరగాలనే ఉద్దేశంతో మారడం జరగలేదు. అంటే మనం ఎవరి కడుపులో పుట్టామో, ఎవరి అన్నదమ్ములుగా పుట్టామో, ఎవరి వంశంలో పుట్టామనే దానికన్నా మనం ధర్మం వైపు న్యాయం వైపు ఏ విధంగా నిలబడతామనేది పురాణాల నుంచి వస్తూ ఉన్నాయి. రామరాజ్యంలో ఉన్న కైకేయి బుద్ధి మారలేదు, రావణ రాజ్యంలో ఉన్నటువంటి విభీషణుడు తన యొక్క లక్షణాన్ని మార్చుకోలేదు.
ఎస్.
మా అన్న రావణుడు మా అన్న మహారాజు అని చెప్పేసి అధర్మం వైపు నిలబడ్డాడా? లేదు కదా.
ఎస్. ఎస్.
మరి పోలా విక్రమ్ గారు కూడా నా తమ్ముడు ఇట్లాంటి వాడని చెప్పేసి ఆయన వెళ్ళిన రూట్లో వెళ్తాడా సార్?
వెళ్ళడు. ఆయన చాలా జెంటిల్గా ఉంటారు.
ఇప్పుడు ఇక్కడ కైకేయి తన నిర్ణయం తనే తీసుకుంది, అక్కడ విభీషణుడు తన నిర్ణయం తానే తీసుకున్నాడు.
ఎస్.
ఎవరి నిర్ణయాల మీద బట్టి సమాజంలో వారికి తమదైనటువంటి గౌరవం లభిస్తుందనే దాంట్లో మనకు పురాణాలు ఎప్పటి నుంచి ఇతిహాసాలు చెప్తా ఉన్నాయి. అది సార్.
ఓకే అండి, చాలా అద్భుతంగా ఉందండి. విజయబాబు, పోలా విజయబాబు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆయన స్వస్థలం హైదరాబాద్కి వెళ్ళిపోయి ఆయన సంపాదన, ఆయన జీవితం, ఆయన బతుకు ఆయన బతకండి అని చెప్పి కోరుకున్నామండి. అంతేగాని ఆంధ్రాకి వచ్చి కూర్చొని ఆంధ్రాలో తిష్ట వేసి బయట రాష్ట్రం నుంచి ఆంధ్రాకి వచ్చి ఆంధ్రాలో డబ్బు తింటూ, ఆంధ్ర ప్రభుత్వం దగ్గర డబ్బు తింటూ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్ర మీద, అమరావతి మీద విషం కక్కడం మానుకోవాలని చెప్పి చెప్పండి.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. ఒకవేళ ఇదే విజయబాబు ఇంకా మంచిగా గౌరవం లభించాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో బెట్టింగులు వేసి ఈ ప్రభుత్వం గెలుస్తాదని చెప్పేసి నష్టపోయినటువంటి కుటుంబాలకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే వారిని సంప్రదించవలసిందిగా నా మనవి.
ఓకే ఓకే అండి, మంచి విషయం చెప్పారండి విజయబాబుకి.
ఎస్,
ఇకనైనా బుద్ధి తెచ్చుకోమని చెప్పి బతకమని చాలా ఇండైరెక్ట్గా చాలా చక్కగా చెప్పారు ఆయనకి. ఓకే అండి, thank you అండి.
నమస్తే.